నా పేరు వెంకటేష్. మేము గత కొంతకాలం నుంచి రైతులకు అప్సైట్ను వాడించడం జరుగుతుంది. సో ఇప్పుడు స్వయంగా రైతు వారి మాటల్లో మనం తెలుసుకుందాము. మరి అప్సైట్ వాడే వాడిన రైతు మరి తన యొక్క మాటల్లో ఆ యొక్క అప్సైట్ వాడడం వల్ల ఎలాంటి అనుభవాన్ని కలిగి ఉన్నాడు, ఎలాంటి రిజల్ట్ అనేది వస్తుందని చెప్పి తెలుసుకుందాము స్వయంగా రైతు. నమస్కారం అండి, మీ పేరు చెప్పండి.
నమస్తే, నా పేరు శ్రీనివాసరావు, మాది ఇప్పలగడ్డ, గోవిందరావుపేట మండలం. నాకు రెండు సంవత్సరాల నుండి
అప్సైట్.
అప్సా ఎయిట్ ఎయిటీ నాకు ఈ అనుభవం చాలా కలిగింది. నేను రెండు సంవత్సరాల నుండి వాడుతున్నా, చాలా ఫలితం కనిపిస్తుంది. పిలికలు కూడా అధికంగా వస్తున్నాయి, మంచి దిగుబడి కూడా వస్తుంది. ఇంకా అనుకూలంగా రోగాలకి తట్టుకుంటుంది, అధికమైన దిగుబడి అయితే వస్తుంది.
మాట్లాడు.
సో ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అవుతుందండి మీకు నాటేసి?
ఇది పదిహేను పదహారు సంవత్సరాలు రోజులు అవుతుంది.
ఓకే. సో ఈ
దగ్గర
ఇది మనకు పదిహేను పదహారు రోజులు బట్టి సో ఇది నాటు వేయడం జరిగింది. సో చూడండి, ఇది మనకు అప్సా ఎయిటీ వాడినటువంటి పొలం అన్నమాట. సో ఏ విధంగా మనకు పచ్చదనంతో కూడుకొని పిలక చేసి సో ఏ విధంగా దుబ్బు చేసి ఉందో మనకు కనిపిస్తుంది స్వయంగా. సో అదేవిధంగా సో ఇది కూడా అప్పుడే నాటు వేయడం జరిగింది.
దానికంటే ముందు ఇంకా
సో ఇప్పుడు మనము అప్సా ఎయిటీ వాడినటువంటి పొలం కంటే ముందు వేయడం జరిగింది ఈ నాటు. కానీ ఇది చూడండి, చూసినట్టయితే మనకు పచ్చదనం అంతగా లేదు, దాంతోపాటుగా పిలక కూడా అంత పెద్దగా ఏమీ మనకు కనిపించట్లేదు. సో మనకు కంపేర్ చేసినట్టయితే ఒకసారి మనము అప్సా ఎయిటీ వాడినటువంటి పొలంలో గంట తీసుకుందాము.
గంట మళ్ళీ పెడదాం కానీ. రైట్ రైట్ నువ్వు ఒకటి తీసుకో పంతులు. రైట్, బాటిల్ పక్క పెట్టి కౌంటింగ్ చేయండి. రైట్, ఓకే అన్నది.
సో ఇప్పుడు అప్సా ఎయిటీ వాడినటువంటి గంట, ఇదేమో అప్సా ఎయిటీ వాడినటువంటి గంట. సో వాడిన గంటకు వాడిన గంటకు వేరియేషన్ అనేది చూద్దాము. సో ఎన్ని పిలకలు వచ్చిందో కూడా మనము కౌంట్ చేద్దాము. సో చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది సో పది పదకొండు. సో ఇది అప్సా ఎయిటీ వాడినటువంటి గంట అన్నమాట.
పద పదిహేను రోజుల.
పదిహేను రోజుల పొలము.
ఓకే, అది పక్క పట్టి పక్క పట్టుకో.
అది ఇరవై రోజులు, ఇది పదిహేను.
ఇరవై రోజులు. ఓకే, పదిహేను రోజులు ఇది.
సో ఇది చూద్దాము. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై.
ఓకే, రెండు పట్టుకొని.
ఓకే, ఇప్పుడు చూడండి, శ్రీనివాస్ గారు. సో మీకు ఈ యొక్క వేరియేషన్ చూస్తే మీకు అర్థమవుతుంది. అప్సైట్ వాడితే మనకు ఈ విధంగా ఇంత బలంగా ఉంటుంది, అప్సైట్ వాడినట్లయితే ఇగో ఈ విధంగా ఉంటుంది. సో వాడినటువంటి దానికి సో వాడినటువంటి దానికి చూసినట్లయితే మనకు ఈజీగా మనకు తేడా అనేటువంటి తెలుస్తూ ఉన్నది. సో కాబట్టి దీని ద్వారా మనకు కేవలము గంట చేయడమే కాదు, సో గంట చేయడంతో పాటుగా మనకు నేల లోపల గులతనాన్ని తీసుకువస్తుంది. మనకు ఎకరానికి ఎటువంటి మనకు మూడు నుంచి నాలుగు క్వింటాల అధిక దిగుబడి కూడా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఆ- ఏ ఏ విధంగా చూసినప్పటికీ మనకు అప్సైట్ వాడడం వల్ల అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు, లాభాలు ఉన్నాయని చెప్పేసి మనకు అర్థమవుతుంది.
Thank you.
Okay.